కొసరి కొసరి అన్నం పెట్టే వాళ్లను, కసిరి కసిరి మంచి చెప్పే వాళ్లను జీవితంలో ఎప్పుడు వదులుకోకు. అలాంటి వారు మన జీవితం నుండి ఒక్కసారి వెళ్ళిపోయారంటే మళ్ళీ ఎంత వెతికినా దొరకరు. నిజానికి వాళ్లే మనవాళ్ళు. మౌనంగా ఉండటం చేతకానితనం కాదు, పట్టించుకోకపోవడం పిరికితనం కాదు. ప్రతివాడితో గొడవ పడితే ఏ లక్ష్యం లేని మనిషిగా తయారవుతావు. నీ సమస్యలు ఎవరికీ చెప్పకు. ఎవరితో సమస్య ఉంటే వారితోనే నేరుగా మాట్లాడు. ఎక్కువగా ఆలోచించు, బిజీగా ఉండు, చురుకుగా ఉండు. కనీసం చురుకుగా ఉన్నట్లు కనిపించు. వేగంగా పనిచేయి. సంపాదన వైపు మాత్రమే నీ అడుగులు పడుతున్నప్పుడు నిన్ను ప్రేమించే మనుషులు, నిన్ను నడిపించే ఆరోగ్యం, నీపైనే ఆధారపడిన వాళ్ళు క్రమంగా దూరమైపోతుంటారు.